వారు గలిలయకు ఎదురుగా ఉండే గెరాసేనీయుల ప్రాంతానికి వచ్చారు.
యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని? నన్ను శిక్షించొద్దు, నన్ను వదిలిపో.
నీ పేరేమిటి?
సేనా ప్రభు, మమ్మల్ని పాతాళలోకానికి పొమ్మంటున్నావా? ఆజ్ఞాపించొద్దు. అదిగో ఆ పందిని మందలోకి వెళ్ళేలా ఆజ్ఞాపించు.
ఏయ్, తిరిగిరా,
దెయ్యాలు అతను వదిలి వెళ్ళి అక్కడ మేయుచున్న పందుల్లో ప్రవేశించాయి.
వెనక్కి రా, ఇక్కడ నుండి వెళ్ళిపో. ఓ మాంత్రికుడా, మమ్మల్ని వదిలేయ్. ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపో, మమ్మల్ని వదిలిపో, ఇక్కడ నుండి వెళ్ళు.
నీవెక్కడికి వెళ్ళినా నీతోనే వచ్చేస్తా. నన్ను నీతోనే ఉండని.
నీ ఇంటికి తిరిగి వెళ్ళు. దేవుడు నీకు చేసిన మేలు తెలియచెప్పు.